తెంపురు తెంపురు దా తెంపురి. అరే ఇక్కడ మా లక్ష్మి ఉన్నట్టుంది. ఏమైంది బిడ్డ ఇక్కడ లొల్లి వాళ్ళు లొల్లి పెడుతురు
ఆ మల్లేష్ అన్న వచ్చిండే నాయన. ఆయనకు పైసలు అప్పు చేసిపోయిండట, ఇంటి మీదకి వచ్చిండు మల్లేష్ అన్న.
ఎందుకురా?
ఏమో కులంలో పెడతా అంటుండు, నెల రోజులు ఆగే అంటే ఆగుతలేడా మల్లేష్ అన్న.
రోజుకోలు వస్తే ఎట్లుంటుందిరా, బాగుండదు కదా మరి.
ఏం చేయాలని ఆయనకు ఫోన్ చేస్తే కూడా ఫోన్ ఎత్తుతలేడు.
మరి వాళ్ళని పిలిపించి తమ్ముళ్ళు వెళ్ళి మాట్లాడుకున్నారు.
ఇక పిలిపిద్దామని అనుకుంటున్నా నేను కూడా, కానీ వాళ్ళు ఏమనుకుంటారో ఇంటికాడ వాళ్ళు ఎంత బాధపడతారు కదని
తమ్ముళ్ళని పిలిపించుకొని ఏదో ఒకటి మాట్లాడుకొని సమాధానం చెప్పుకోరా.
చెప్తే ఇప్పుడు ఇక కొద్దిసేపు అయినాక తమ్మునికే ఫోన్ చేస్తా అనుకుంటున్నా, చేస్తానే.
ఫోన్ చేయి.
హలో,
ఎక్కడున్నావురా?
ఇక్కడనే ఊళ్ళున్నాక.
సరే కానీ రేపు ఇంటికి రా.
ఎందుకక్క?
ఏ ఏం లేదు కానీ రారా, వచ్చినాక చెప్తా.
వస్తుంది అక్క.
సరే ఒక్కనివేరా?
సరే అక్క.
సరేరా.
ఏమైంది?
ఏమైందక్క రమ్మను?
ఏం లేదురా, మరదలు మంచిగా ఉందా?
ఆ, మంచిగానే ఉండు కానీ ఎందుకు రమ్మను? ఒక్కనే రమ్మను.
ఏం లేదురా, ఇంటికి రోజుకొకరు అప్పులోళ్ళు వస్తారు.
ఉమ్,
నిన్న మల్లేష్ అన్న వచ్చిండు, మొత్తం ఇజ్జతంతా తీసిండు.
ఉమ్,
ఆ కులంలోకి పిలిపిస్తా అంటుండు.
ఉమ్.
నేను ఎవరెవరి దగ్గర ఎంత అప్పు తీసుకున్నాడో తెలియదు.
ఇప్పుడు ఏడుండక బావ?
ఏమోరా హైదరాబాద్ కాడ ఉన్నాడని తెలుస్తుంది. మేము ఫోన్ చేస్తే ఫోన్ కలుస్తలే.
ఫోన్ కలసలేదు అక్క.
అదేరా కలుస్తలేరు, అప్పులోళ్ళకి కూడా ఫోన్లు కలుస్తలేవట. రోజు ఒకరు వస్తుర్రు ఇంటికి.
మరి ఒక నాలుగు రోజులు మన ఇంటికి పంప.
వద్దురా, ఇంటికి వస్తే మరదలు పాలోళ్ళు వాళ్ళతోని ఎట్లుంటదిరా.
ఏముండదు, అది నీళ్ళు కదా, ఏం కదా, మనం ఇంటికి వెళ్దాం.
నా ఇల్లే కానీ ఇక పెళ్ళికి ముందు నా ఇల్లు, తర్వాత కాదు కదరా.
ఏం కదా, ఏడుంటే ఇదే లొల్లీలు ఉంటాయి ఖచ్చితంగా. మనం ఇంటికి వెళ్దాం ఫస్ట్. మనం ఇంటికి ఒక నాలుగు రోజులు వెళ్ళిపోతాం.
సరే తీరా మరి.